హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే లెహెంగాస్కి అలాగే లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి వాటికి అయితే సెట్ అవుతాయి. మనకి త్రీ బై ఫోర్త్ ఫ్రాక్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా అవుతుంది. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, one ninety nine only, shipping extra. C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Any two కనుక తీసుకుంటే ఫ్రీ shipping అయితే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ shipping ఆఫర్ అయితే ఇస్తున్నాము. యాక్చువల్గా ఏంటంటే అందరూ ఫ్రీ షిప్పింగ్లు ఇస్తారండి, బట్ కాకపోతే ఏపీ తెలంగాణ వరకే ఇస్తారు. ఇవి ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ కూడా రావచ్చండి. ఇదిగో ఇక్కడ ఈ ఎడ్జ్లో చూసారు కదా, మనకి కరెక్ట్గా ఎడ్జ్లో అనమాట, ఎడ్జ్లో అయితే వచ్చింది. అది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ప్రైస్ వచ్చేటప్పటికి only one ninety nine any two free shipping అండి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ బిట్ కావాలి అంటే సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ మనకి డిజైనర్ బిట్స్ అనమాట. ఇదేంటంటే కొంచెం షిమ్మరీ టైప్ ఆర్గంజా టైప్ ఉంది, కొంచెం లేచుకొని ఉందన్నమాట ఫ్యాబ్రిక్. ఇదైతే సాఫ్ట్ ఆర్గంజా అయితే వచ్చేసింది. కింద బోర్డర్ స్టైల్లో మంచి క్లియర్గా చెప్పాలంటే మీ అందరి ఫేవరెట్ కలర్ అండి lavender. And next one green colour అండి. నెంబర్స్ కనిపించేటట్టే వీడియో ఇచ్చేస్తున్నాను, మీకు నచ్చింది వెంటనే అయితే బై చేసేసుకోండి. టెంపుల్ బోర్డర్ అయితే వచ్చేసింది. ఈవెన్ ఇలాంటివి ఏంటంటే దుపట్టాస్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయండి. పట్టు లెహంగాస్ ఏమన్నా ఉంటే వాటిపైకి దుపట్టాస్కి కూడా సెట్ చేసుకోవచ్చు. మనకి ఏదన్నా ఎక్కడన్నా పోతే బోర్డర్ ఫెయిల్యూర్ అయితే అవుతుంది. ఇవి ఫోర్ మీటర్సే కాబట్టి పర్టికులర్గా లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికే కాబట్టి మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. And next one green colour అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇది సెల్ఫ్ బెనారస్ వస్తుంది. బెనారస్లో సెల్ఫ్ బ్రోకెట్ డిజైన్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది, కల్నేత మెటీరియల్ వస్తుంది, బాగుంటుందండి మెటీరియల్. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఆర్గంజాలోనే మనకి వీవింగ్ బోర్డర్స్ అండి. నెంబర్ నైన్ జరీ వీవింగ్ కూడా చాలా బాగుందండి. చాలా డీసెంట్ లుక్ అయితే ఉంది. ఫోర్ మీటర్ బిట్స్, కాస్ట్ వచ్చేప్పటికి one ninety nine shipping extra. Next one మంచి గ్రే కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. డిజైన్ కూడా కనిపిస్తుంది కదా మనకి, డైమండ్ డిజైన్లో సెల్ఫ్ బ్రోకెట్ డిజైన్ అయితే వస్తుంది. దట్టు కింద జరీ వీవింగ్ బోర్డర్స్ అనమాట. ఇంతకుముందు చెన్నై సిల్క్ అని మనం సేల్ చేసేవాళ్ళు గుర్తుంది కదా ఇంతకుముందు, ఆ మెటీరియల్ అండి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. దాంట్లోనే మనకు ఆర్గంజా బేస్ అనమాట. మెటీరియల్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లెహెంగా ఏదన్నా డిజైన్ చేయించుకున్నా మీరు golden colour blouse and golden colour dupatta pair up చేసుకున్నారంటే చాలా హైలైట్ అయిపోతుంది. అండ్ మీకు లెహెంగా కాస్ట్ కూడా ఓన్లీ టూ హండ్రెడే పడుతుంది కదా. మీరు లైనింగ్ వేయించుకోవాలి అనుకుంటే వేయించుకోవచ్చు, లేదు అంటే మామూలుగా ఇప్పుడు పెట్టికోట్స్ అలాంటివి యూస్ చేసుకున్నా సరిపోతుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. Only one ninety nine shipping extra. Single అయితే ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ shipping వస్తుంది. ఈ వీడియో వరకు మాత్రమే అండి. అది టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే ఏ వీడియోకి ఆ వీడియో ఆఫర్ మాత్రమే. దానిలో ఒకటి, దీంట్లో ఒకటి, ఇంకో దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ ఫ్రీ shipping కదా అంటే కాదు.
మనం పెట్టే ఐటమ్ని బట్టి, అది పెట్టే మార్జిన్ని బట్టి, ఆ ఐటమ్ ఉండే క్వాంటిటీని, స్టాక్ ఉండే క్వాంటిటీని బట్టి ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ ఇస్తాము. అంతేకాని అన్ని వీడియోస్కి అయితే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ అయితే రావట్లేదు. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా మెత్తగా ఉందండి. పట్టు స్టైల్ అయితే వచ్చేసింది. మనకి కింద అంతా షిమ్మరీ బోర్డర్ అనమాట, డిఫరెంట్గా ఉంది. నెంబర్ ఫోర్టీన్ అండి, నెంబర్ థర్టీన్ ఉండాలి. ఓకే, ఇది నెంబర్ ఫోర్టీన్ అండి. థర్టీన్ కూడా నేను చూపిస్తాను. ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, అన్ని కలర్స్ చూసేసి మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇదైతే కాటన్ వచ్చింది, లెనిన్ ప్యూర్ కాటన్ అనమాట. దట్టు మనకి సీక్వెన్సీ వర్క్. ఒక పాప అయితే దీంట్లో ఫుల్ శారీ తీసేసుకొని స్లీవ్లెస్ ఫ్రాక్ అయితే డిజైన్ చేయించుకుంది. చాలా ఆసంగా ఉంది. సమ్మర్ సీజన్ కదా, మీరు అలా ట్రై చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. Pure cotton. అలాగే ఇది వచ్చేసి కలర్, ఇది కూడా చాలా చాలా బాగుందండి. లైట్ పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్లోనే కొంచెం అలివ్ గ్రీన్ కూడా మిక్స్ అయింది. డిఫరెంట్గా ఉందండి. కలర్ ఏంటి అనేది క్లియర్గా మేము చెప్పలేకపోతున్నాం, అందుకనే నెంబర్స్ ఇస్తున్నాను పర్టికులర్గా. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అసలు కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. వీడియో చూసేసి మొత్తం చూసేసి మీకు నచ్చినవి మీరు బై చేసుకోవచ్చు. That any two తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కదా. సింగిల్ వన్ కావాలి అనుకుంటే సింగిల్ వన్ కూడా తీసుకోవచ్చు. యాక్చువల్గా రెండు తీసుకోవడానికే ట్రై చేయండి. అలాగే వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి ఫీడ్బ్యాక్ పెట్టడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి, కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మంచి క్రీమ్ కలర్ అండి, పట్టు స్టైల్ అయితే ఉంది. కింద టెంపుల్ బోర్డర్ అనమాట. మంచిగా లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించుకున్నారనుకో చాలా హైలైట్ ఉంటుంది. పైన యోక్ పార్ట్కి డిఫరెంట్గా మీరు ఏదైనా ప్యాటర్న్ తీసుకొని కూడా డ్రెస్ డిజైన్ చేయించుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ట్రెడిషనల్ వేర్గా ఇష్టపడుతున్నారు కదా, అలా ట్రై చేయడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వచ్చేసాయండి. మంచిగా మీరు three by fourth length frocks అది డిజైన్ చేయించుకోవడానికి కూడా అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ అండి. ప్రైస్ కూడా very very reasonable, only one ninety nine. Any two కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సింగిల్ వన్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నేను అది క్లియర్గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. వాయిస్ వినండి, వాయిస్ విని మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ఇన్ని ఆప్షన్స్ ఇస్తున్నాము, ఇన్ని ఆప్షన్స్ ఇచ్చినా కూడా ఒకటి కొనుక్కుంటామండి, షిప్పింగ్ ఫ్రీ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. వీడియోలో క్లియర్ కట్గా అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేశాక మా ఇంకా క్లియర్గా చెప్పాక మళ్ళీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేయడం అయితే అవ్వదండి. దట్టు స్టేటస్లో పెట్టినప్పుడు కూడా డి అందరూ పని కట్టుకొని అడుగుతున్నారు, పని కట్టుకొని అడగాల్సిన అవసరం లేదు. డిస్క్రిప్షన్ అనేది మెన్షన్ చేస్తున్నాము కాబట్టి మీరు అడగాల్సిన అవసరం లేదు. డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేసుకుంటే మీకు prices and details, cloth details అన్నీ తెలుస్తాయండి. ఓకే, కంపల్సరిగా అందరూ కావాల్సిన వాళ్ళు, నీడు ఉంది అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇగోండి, ఇది కూడా మనకి ఏంటంటే లైట్ లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్ ఉంది. కలర్ అయితే మంచి different colour. Total twenty five pieces అయితే ఉన్నాయి. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.